ఇచ్చిర్రా తెచ్చుకున్నామా తెలంగాణ? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిర్రా మనం తెచ్చుకున్నామా? క్లియర్ కట్ గా చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రం వాళ్ళు ఇచ్చిర్రా మనం తెచ్చుకున్నామా? ఇది ఒకసారి మీ చాలా సున్నితమైన అంశం. ఇది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆరు వందల మంది విద్యార్థుల అమరవీరుల బలిదానంతో ఏర్పడిన ఈ ప్రత్యేక రాష్ట్రం. దానితో పాటుగా రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు పూర్తి స్థాయిలో పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరుల బలిదానం. ఆ తర్వాత ఒక జనరేషన్ అంటే యువత ఈ తెలంగాణ రాష్ట్రంలో తమ భవిష్యత్తును తాకట్టుగా పెట్టి తమ జీవితాలను పూర్తిగా వదులుకున్న ఒక జనరేషన్ మొత్తం యువత కూడా వాళ్ళ యొక్క త్యాగాల ఫలితం తెలంగాణ రాష్ట్రం. అనేక మంది ఒంటిపై గాయాలతో, జైళ్లతో, నాడు సిరి సంపదలతో ఉన్న వాళ్ళు తెలంగాణ ఉద్యమం కోసం ఖర్చు పెట్టి ఈరోజు భిక్షగాడుగా మారిపోయిన వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. ఇది వాస్తవమైన విషయం. రోడ్డున పడ్డ కుటుంబాలు వందలాదిగా ఉన్నాయి. నేను మళ్ళీ మళ్ళీ మీ అందరికీ చెప్తున్నా, ఆ ప్రతి ఒక్కరికి కూడా గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలందరూ కూడా. మీరందరూ ఇప్పుడు నాకు చెప్పండి, ఇక్కడ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిర్రా మనం తెచ్చుకున్నామా? ఒకసారి మీరే ఆలోచించండి, మీరందరూ ఆలోచించండి దయచేసి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించండి. పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానంతోని కదా ఈ ప్రత్యేక రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. మరి ఇచ్చిన తెలంగాణ అంటున్న సోనియా గాంధీ తల్లి అయితే దేశానికి స్వాతంత్ర్యం ఇచ్చిన లార్డ్ మౌంటైన్ బాటన్ దేశానికి తండ్రియా? ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చిండా, మనం స్వాతంత్రం తెచ్చుకున్నామా అనేది క్వశ్చన్. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిర్రా, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిర్రా? ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న అంశం. ఇది ఎవరి మనోభావాలను దెబ్బతీయడానికో లేకపోతే ఇంకొకరిని క్రిటిసై క్రిటిసైజ్ చేయడానికో ఇంకొకరిని పెట్టడానికి కాదు. ఈ దేశానికి సంబంధించిన స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ స్వాతంత్ర్యం సంబంధించి ఇచ్చిన లార్డ్ మౌంటైన్ బాటన్కు సంబంధించి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన అంటున్న సోనియా గాంధీ తల్లి అయితే ఈయన తండ్రియా అనేది ఒక చర్చ జరుగుతుంది. ఎందుకు అంటే నాడు ఏంది అని తెలంగాణ రాష్ట్రం కోసం ఎవరెవరు ఎన్ని చేసిరు ఏం కథ అనేది కూడా చెప్పాలి. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చుడు కాదు తెచ్చుడు కాదు, గుంజుకచ్చుకున్నాం మేము, తెచ్చుకున్నాం, మా రాష్ట్రాన్ని మేము తెచ్చుకున్నాం. ఎవరు ఇయ్యలే దీన్ని, మా ప్రాణాల త్యాగాలతో తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. గుర్తుపెట్టుకోరు, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాలి.